మీకు తెలుసా శ్రీ వేంకటేశ్వర స్వామిని ఎందుకు అప్పులవాడు అంటారో? ఒకప్పుడు వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూమిపై శ్రీ వేంకటేశ్వర స్వామిగా అవతరించాడు. ఒక అపార్థం కారణంగా మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి వెళ్ళింది. ఆమెను శాంతింపజేయడానికి, భూమిపై కొత్త జీవితం ప్రారంభించడానికి శ్రీనివాసుడు పద్మావతిదేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించాడు. కానీ ఒక సమస్య. ఆ వివాహానికి దేవుడికే డబ్బు అవసరమైంది. అప్పుడు ఆయన సంపదల దేవుడు కుబేరుడి దగ్గర బంగారం అప్పుగా తీసుకున్నాడు. కుబేరుడు ఒక షరతు పెట్టాడు. ఈ అప్పు వడ్డీతో సహా తిరిగి చెల్లించాలి. వివాహం ఘనంగా జరిగింది. కానీ శ్రీనివాసుడు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. తాను వైకుంఠానికి తిరిగి వెళ్లకుండా తిరుమలలోనే ఉండిపోవాలని, భక్తుల కానుకలతో కుబేరుడి అప్పు తీర్చాలని నిర్ణయించాడు. అందుకే ఈ రోజుకి తిరుపతిలో భక్తులు వేసే ప్రతి రూపాయి కుబేరుడి అప్పు తీర్చడానికే వెళ్తుందని నమ్మకం. అందుకే ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు.